ఇగో ఈ బిడ్డ పాలమూరు బిడ్డ మూడో ర్యాంక్ కొట్టింది. అంటే ఒక్కరిద్దరు మాత్రమే ఐఏఎస్లు ఐపీఎస్లు కాగలుగుతా ఉన్నారు. మూడవ ర్యాంక్ అనేది చేతులు ఎత్తి దండం పెట్టాల్సినటువంటి అంశం ఆమెకు.
అవును
ఎందుకు అనంటే దేశ కీర్తిని పాలమూరు కీర్తినే పెంచేసింది ఆమె.
అవును,
సో ఆమె చేతులు ఎత్తి దండం పెట్టాలి. కాకపోతే అట్లాంటి పాలమూరు బిడ్డ ఒకరు పోవాలి, కరీంనగర్ బిడ్డ ఒకరు పోవాలి, నల్లగొండ బిడ్డ ఒకరు పోవాలి, హైదరాబాద్ బిడ్డ ఒకరు పోవాలి, భువనగిరి బిడ్డ ఒకరు పోవాలి, ఆలేరు బిడ్డ ఒకరు పోవాలి, ఇంకా ఆయా ప్రాంతాల ఖమ్మం, ఇంకా వరంగల్, ఎక్కడ ప్రతి జిల్లాల నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి, విభజించబడిన జిల్లాల నుంచి జిల్లాకొకరు లెక్కలు పోవాలి, ఐఏఎస్ ఐపీఎస్లు కావాలి. కానీ ఒక్కరిని ఇద్దరిని మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అని అంటే ఈ స్విగ్గీల వల్ల, జొమాటోల వల్ల వాళ్ళల్లో వాళ్ళకు ఆ టాలెంట్ ఉన్నా కూడా వాళ్ళు ఇదే పరిధిలో మినహాయించి ఉన్న అవసరాల రీత్యా వాళ్ళు అదే పనులు చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు.
అక్కడ ఆగిపోయారు వాళ్ళు.
వాళ్ళకి కనుక ప్రోత్సహించి, ప్రభుత్వం ప్రోత్సహించి ఉచితంగా చాలా చోట్ల ఉన్నాయి, నామిక వాస్తుగా ఉన్నాయి, సివిల్ సర్వీసెస్ సంబంధించినటువంటి కోచింగ్లు ఇస్తూ ఉంటారు ప్రభుత్వం నుంచి కూడా, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఇస్తూ ఉంటాయి.
అవును అవును
కాకపోతే పెద్ద ఎత్తున దాన్ని ఒక ఉద్యమంలాగా తీసుకుంటే కనుక కంకణం కట్టుకొని ఇప్పుడు ఎట్లయితే రాజకీయ పార్టీలు మేము 300 స్థానాల్లో గెలవాలని మేమంటే మేము అనని ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఎట్లయితే కొట్లాడుతూ ఉందో ఖచ్చితంగా సభలు పెట్టి మరి నాకు 300 స్థానాలు ఇవ్వండి, 400 స్థానాలు ఇవ్వండి, మమ్మల్ని గెలిపించండి, మేము మంచి పనులు చేస్తామని చెప్పేసి ఇగో ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఏది ఆంధ్రజ్యోతిలో ఇచ్చినటువంటి ఈ ఉన్నాయి కదా, ఇది వాళ్ళు ఇచ్చిన అంశాలన్నీ కూడా ఉన్నాయి కదా, ఇది సాక్షులు ఇచ్చారా, ఇవన్నీ ఇచ్చారు కదా.
అవును, ఎంత కసిగా ఎట్లయితే ముందుకు పోతారో సాక్షులు ఇచ్చారు.
ఇట్లా ప్రతి ఒక్కరికి ఐఏఎస్ చదువుకోండి, గీడ గీడ పెడుతున్నాము, గింత నోటిఫికేషన్ విడుదల చేసినాము, గీ జిల్లాకు గింతమంది గిన్ని కేంద్రాలు ఇచ్చినాము,
అవును, జిల్లాకు ఒక ఇన్స్టిట్యూట్ పెట్టి నాణ్యమైన వీళ్ళకు కోచింగ్ అందిస్తే
ఇన్స్టిట్యూట్ ఇచ్చినాము, లేకపోతే రాష్ట్రానికి ఇన్ని కోచింగ్ సెంటర్లను ఇస్తా ఉన్నాము, విద్యార్థులు యువత అంతా కూడా ఇంటర్ అయిపోగానే ఈ కోచింగ్ సెంటర్లో పోండి, డిగ్రీ అయిపోగానే ఈ కోచింగ్ సెంటర్లో పోండి అని ఈ ఉద్యమాలు చేస్తూ ఉవ్వెత్తున ఎగురుతూ లోక్ అదాలత్ అని, ఆ అదాలత్ అని, ఈ అదాలత్ అని ప్రోగ్రామ్ టీవీ ఛానళ్ళకు పోయి, లేకపోతే మోడీ గారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలలో కావచ్చు, వాళ్ళు స్వచ్ఛందంగా మాట్లాడుతున్నట్టే అంటే అన్ని అంశాలు కూడా అన్ని రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి అంశాలు రాజకీయంగా ఎట్లా బలోపేతం కావాలి, ఈ లోక్సభలో ఈ ఎన్ని స్థానాలు గెలుచుకోవాలన్న దాని మీదనే ఆలోచిస్తున్నారు, ఆ దాని మీదనే దృష్టి పెడతా ఉన్నారు. ఆ పెట్టే దృష్టి కాస్త యువకుల మీద, యువత మీద పెడితే కనుక ఇట్లాంటి పాలమూరు బిడ్డలు 100 మంది తయారవుతారు. ఒక పాలమూరు నుంచి 100 మంది తయారవుతారు, నల్లగొండ నుంచి మరో 100 మంది తయారవుతారు, కరీంనగర్ నుంచి మరో 100 మంది తయారవుతారు, వరంగల్ నుంచి మరో 100 మంది తయారవుతారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలాది మందిని ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా చూడొచ్చు నాణ్యమైన విద్యను అందించడం వల్ల. కానీ ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా విద్యార్థులకు, యువతకు, రైతాంగాన్ని ఏదో నామమాత్రంగా పట్టించుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంది తప్పించి ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో వాళ్లకు ప్రోత్సాహం అందట్లేదు. ఒక ఆడబిడ్డ సివిల్ ర్యాంకర్గా 3వ స్థానంలో, దేశం అంతటా కూడా 3వ స్థానంలో రావడం అనేది ఒక గొప్ప విషయం. అదేవిధంగా ఒక బీడీ కార్మికుని కొడుకు ఐఏఎస్ అయ్యిండు అంటే ఇక అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో చదువుకుంటే గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి. యువత ఈ డ్రగ్స్ బారిన పడకుండా, మాదక ద్రవ్యాలకు లోనవ్వకుండా వాళ్ళ ప్రతిభను ఏ విధంగా కనబరుచుకుంటూ పోతూ ఉంటే తల్లిదండ్రులు గర్వపడేటటువంటి సిచ్యువేషన్స్ తీసుకురావచ్చు, సమాజానికి కొంచెం సేవ చేయొచ్చు, వాళ్ళు కారణజన్ములుగా కీర్తింపబడతారు. దయచేసి యువత ముఖ్యంగా నేను పదే పదే రోజు చెప్తున్నటువంటి అంశాలు కూడా రాజకీయాల్లోకి రావాలి. రాజకీయాల్లోకి రావడం వల్ల చాలా అనువుగా మనకు తగ్గట్టుగా మనం ఎట్లా బతకాలి, మనకి ఏం అవసరాలు ఉన్నాయి అన్నది నెరవేర్చుకోవడానికి యువతకు ఈజీ వే ఓన్లీ రాజకీయాలే. అదేవిధంగా కొంతమందికి అంటే అందరికీ ఉంటుంది ఉన్నత చదువులు చదవాలి, ఉన్నత విద్యను అభ్యసించాలి, ఖచ్చితంగా ఒక మంచి స్థానంలో ఉండాలని. కానీ ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితులు మెండుగా ఉండకపోవడమో, లేకపోతే కుటుంబ సమస్యల వల్ల చదువుకోలేకపోవడమో, నానా ఇబ్బందుల వల్ల చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలనుకున్న వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సమస్యల రీత్యా వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మన తెలంగాణలో చూస్తాం, ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా చూస్తూ ఉన్నాం. సో మనకు ఈజీగా మనము అనుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదు. యువకులు తలుచుకుంటే అసలు తెలంగాణనే పోరాడి కొట్లాడి తెచ్చుకున్నాము. తెలంగాణ మంచిగా చేసుకున్నాడు, తెలంగాణను ఒక బంగారు తెలంగాణ చేసుకోవడం పెద్ద పనా అని అంటే దాంట్లో నిర్మోహమాటంగా చెప్పొచ్చు, అది పెద్ద పనే కాదని చెప్పేసి. సో దయచేసి యువకులారా రాజకీయాల్లోకి రండి, ఉన్నత చదువులు చదవండి, ఐఏఎస్లు ఐపీఎస్లు కండి. అదేవిధంగా తల్లిదండ్రులకు, కుటుంబానికి, మీ చుట్టూ ఉన్నటువంటి సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా, నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. రైట్, ఇవాళ వార్తలు మరి వాస్తవాలు అయితే చూద్దాం. మోదీ గారికి సంబంధించినటువంటి వార్త అయితే చూస్తా ఉన్నాం. బీజేపీ సంకల్పం మనం మోదీ గ్యారంటీ అని చెప్పేసి.